Srikalahasti. ఈ వీడియోలో గుడి పురాణం, ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుందో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూసేయండి. ప్రపంచంలోనే ప్రాణాలతో ఉన్న శివలింగం. తిరుపతికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అద్భుతమైన దేవాలయం శ్రీకాళహస్తి. స్వర్ణముఖి నది ఒడ్డున ఆ పరమశివుడు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడుగా కొలువై ఉన్నాడు. ఇక్కడ స్వర్ణముఖి నది సాక్షాత్తు ఆ గంగాదేవి ప్రతిరూపం. కాశీలోని గంగలాగే ఇక్కడ కూడా స్నానం చేస్తే పాపాలు పోతాయి. పురాణాల్లో గౌతమముని శాపానికి గురైన ఇంద్రుడు స్వర్ణముఖి నదిలో స్నానం చేస్తే శాప విమోచనం జరిగిందంట. శ్రీకాళహస్తి దగ్గర ఏ జీవనది లేదని అగస్త్య మహాముని ఆ శివుణ్ణి ప్రార్థించగా అప్పుడు శివుడు బ్రహ్మ ద్వారా ఆకాశ గంగని బిల్వవనమైన శ్రీకాళహస్తిలో ప్రవహింపచేశాడు. శ్రీకాళహస్తిలో పాతాళ గణపతి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం వెనుక ఒక కథ ఉంది. పూర్వం అగస్త్య మహాముని దక్షిణ కైలాసానికి వచ్చినప్పుడు వినాయకుడిని దర్శించకపోవడం వల్ల ఆ నది ఎండిపోతుంది. తన తప్పుని గ్రహించిన అగస్త్యముని వినాయకుడిని పూజించినట్లు స్థల పురాణం చెప్తుంది. వినాయకుడు లోతైన స్వర్ణముఖి నదిలో పాతాళానికి ఉన్నట్టు తెలుస్తుంది. అందువలనే ఆయనకు పాతాళ వినాయకుడని పేరు వచ్చింది. శ్రీకాళహస్తిలో వెలిగే దీపాలు ఐదు. అవి శి వ య న మహ. శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో ఉన్నది పంచభూతాలలో ఒకటైన వాయులింగం. గర్భగుడిలో ఉన్న ఐదు దీపాలలో ఒక దీపం ఎప్పుడు కదులుతూ ఉంటుంది. అక్కడ ఎటువంటి గాలి లేకున్నా ఆ దీపం కదులుతుంది. అది ఆ శివలింగం వల్లే. అందుకే ఆ లింగానికి ప్రాణలింగం, వాయులింగం అని పేరు. ఇక్కడ శ్రీ జ్ఞానప్రసూరాంబదేవి ఉంటారు. పురాణం ప్రకారం సతీదేవి దక్షయజ్ఞంలో తన దేహాన్ని అగ్నికి ఆహుతి ఇవ్వగా ఆ పరమశివుడు ఆ దేహాన్ని తన భుజాలపై వేసుకొని వెళ్తుండగా అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని నూట ఎనిమిది ముక్కలుగా చేశాడు. ఆ సతీదేవి కపాలాన్ని శ్రీ మహావిష్ణువు జలంధర భాగంగా భూలోకంలో దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తిలో నెలకొల్పినట్టు కథ ఉంది. అందుకే శక్తికి జ్ఞాన ప్రదాతగా శ్రీ జ్ఞాన ప్రసూరాంబగా వెలిసిందని ప్రతీక. శ్రీకాళహస్తిలో నవగ్రహ శాంతి పూజలు చేస్తారు. ప్రత్యేకంగా రాహుకేతు పూజలు చేస్తారు. ఆ శివయ్య రాహుకేతు దోషాన్ని నివారిస్తాడని నమ్మకం. దానికి గుర్తుగా శివలింగానికి నవగ్రహ కవచం ఉంటుంది. గ్రహణ సమయంలో మొత్తం తెరిచి ఉంచి పూజలు జరిగే ఒకే ఒక క్షేత్రం ఈ శ్రీకాళహస్తి క్షేత్రం. శ్రీకాళహస్తి అనే పేరు శ్రీ కాళహస్తి అనే మూడు జీవాల వల్ల వచ్చింది. పరమశివుడైన మహాశివుడు శ్రీకాళహస్తి నందు అవతరించడానికి ఒక మహోత్తరమైన కారణముంది. పూర్వం మహాశివుడు బ్రహ్మదేవుడికి కైలాసాన్ని సృష్టించమని ఆజ్ఞాపించారు. పరమేశ్వరుడి ఆజ్ఞతో కైలాసాన్ని సృష్టించడం మొదలుపెట్టాడు బ్రహ్మ. కైలాసాన్ని సృష్టించే మధ్యలో కంగారు పడి తొందరపాటులో చేస్తుండగా ఆ కైలాసంలోని కొన్ని భాగాలు భూమిపై పడ్డాయి.
అందులో ఇక్కడ పడిన ఆ భాగము దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందింది. అలా ఈ దక్షిణ కైలాసంలో శ్రీకాళహస్తీశ్వరుడు పంచభూత లింగాలలో ఒకటైన వాయులింగంగా స్వయంభుగా వెలిశారు. శ్రీకాళహస్తి అనే మూడు జీవాల వెనుక ఒక ప్రాముఖ్యమైన కథ ఉంది. వాయుదేవుడు కర్పూర లింగానికి చాలా కాలం దీర్ఘ పూజలు చేశారు. వాయుదేవుడి భక్తికి మెచ్చిన శివుడు మూడు వరాలు ప్రసాదించారు. అప్పుడు వాయుదేవుడు శివుడితో, నేను విశ్వమంతా ఉండాలి, ప్రతి జీవిలోనూ నాకు స్థానం ఉండాలి, నేను పూజించిన ఈ లింగానికి నా పేరుతో ప్రసిద్ధి చెందాలని కోరాడు. అందుకే లింగానికి వాయులింగం అనే పేరు వచ్చిందని ఒక కథ. శ్రీకాళహస్తి అర్థం శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగ జీవాల భక్తిని చాటి చెప్పేదే శ్రీకాళహస్తీశ్వరుని మహత్యం. సాలెపురుగు వృత్తాంతం తెలుసుకుందాం. ఒకప్పుడు ఊర్ణనభుడు అనే ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. కృతయుగంలో దేవతల శిల్పి అయిన విశ్వకర్మ కుమారుడే ఈ ఊర్ణనభుడు. ఈయన తన ప్రతిభతో బ్రహ్మ చేసే సృష్టికి ప్రతి సృష్టి చేసేవాడు. అది బ్రహ్మదేవుడికి చాలా అవమానకరంగా అనిపించేది. అందులోనూ సృష్టికర్తగా శివుని చేత నియమించిన వారు బ్రహ్మ. బ్రహ్మ తప్ప ఇంకెవ్వరూ ఆ పనికి సమర్థులు కారు. ఆయన చెయ్యాల్సిన పనిని ఊర్ణనభుడు చేస్తుండగా బ్రహ్మదేవుడికి విపరీతమైన కోపం వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఎవరు చెయ్యాల్సిన పని వారే చెయ్యాలి, నీవు ఆ నియమాన్ని పాటించలేదు, అందువలన నీవు భూలోకంలో బిల్వవనంలో సాలెపురుగుగా జన్మించు అని శపిస్తాడు. దానికి ఊర్ణనభుడు పశ్చాత్తాపం చెంది తనని క్షమించమని ప్రార్థించగా బ్రహ్మదేవుడు శాంతించి భూలోకంలోని దక్షిణ కైలాసంలో ఒక బిల్వవనంలో మారేడు చెట్టు ఆకుల చాటున నివసించు, అక్కడ వెలసిన శివుణ్ణి పూజించు, ఆయన వలనే నీకు శాప విముక్తి లభిస్తుందని చెప్పారు. అలా బ్రహ్మశాపానికి గురైన ఊర్ణనభుడు సాలెపురుగై భూలోకంలో శ్రీకాళహస్తి దగ్గర బిల్వవనంలో జన్మిస్తాడు. ఆ సాలెపురుగు రోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసి శివలింగానికి పూజలు చేసేది. పూర్వజన్మలో మహాశిల్పి అయిన ఊర్ణనభుడు ఆ శివలింగానికి ఎండ తగలకుండా లింగం పైన ఒక సాలెగూడుని నిర్మించేది. ఒకనాడు శివుడు ఆ సాలెపురుగుని పరీక్షించడానికి శివుడు తన చెంత ఉన్న ప్రమిదలోని దీపాన్ని అధికంగా పెంచసాగాడు. అది చూసిన సాలెపురుగు కంగారుగా ఆ దీపాన్ని మింగాలని ప్రయత్నిస్తాడు. ఆ భక్తికి మెచ్చిన శివుడు నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్పాడు. దానికి ఆ సాలెపురుగు, స్వామి నాకు మీ దర్శనం చాలు, నాకు ముక్తిని ప్రసాదించండి అని అడుగుతుంది. ఆ మాటలకి శివుడు ప్రసన్నుడై నువ్వు పూజించిన ఈ క్షేత్రానికి ముందు శ్రీ అనే పేరు శాశ్వతంగా ఉంటుందని వరం ప్రసాదించారు. కాల అంటే సర్పం. సర్పం వృత్తాంతం తెలుసుకుందాం. ఆ పరమశివుడికి తన మెడలో ఉన్న నాగాభరణం అంటే చాలా ప్రీతి. ఒకనాడు దేవతలందరూ పరమశివుడిని దర్శించడానికి కైలాసానికి వచ్చారు. అప్పుడు శివుని మెడలో ఉన్న సర్పము తన భార్యని చూడటానికి పాతాళానికి వెళ్ళి ఆలస్యంగా వచ్చింది. శివుడు తన ఆభరణాలని అన్ని సరిచేస్తుండగా సర్పం మాత్రం కనిపించలేదు. దానికి ఆగ్రహం చెందిన శివుడు ఆ సర్పాన్ని, నీవు నీ కర్తవ్యాన్ని మర్చిపోయావు, నీ ధర్మాన్ని వదిలిపెట్టావు, అందువలన నీవు ఇక్కడ ఉండటానికి తగిన వాడివి కాదు, భూలోకానికి పొమ్ము అని శపిస్తారు. ఆ సర్పము శివుణ్ణి ప్రార్థించగా నీవు భూలోకానికి పొమ్ము, అక్కడ నీకు ఒక గజరాజుతో యుద్ధం జరుగుతుంది, అప్పుడు నీకు ముక్తిని ప్రసాదిస్తాను అని చెప్తారు. అలా శివుని ఆజ్ఞ పాటించి భూలోకంలో దక్షిణ కైలాసం చేరుకొని ప్రతిరోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసి ఆ పరమశివుణ్ణి పూజించి విలువైన మణులను ఆ శివునికి సమర్పించేది. తరువాత దేవుని చుట్టూ ఉండే సాలెగూడుని తుడిచి ఆ లింగానికి ఎండ తగలకుండా పడగ విప్పి ఆ ఈశ్వరునికి నీడనందించేది. హస్తి వృత్తాంతం తెలుసుకుందాం. పూర్వం కైలాసంలో హస్తి అనే ఒక శివకింకరుడు ఉండేవాడు. ఒకనాడు కైలాసానికి ద్వారపాలకులు వద్దు అని చెప్పినా వినకుండా హస్తి కైలాసంలో ఏకాంతంగా ఉన్న శివపార్వతుల స్థలానికి ప్రవేశిస్తాడు. అందుకు ఆగ్రహం చెందిన ఆ పార్వతీదేవి హస్తిని నీవు భూలోకంలో ఒక ఏనుగుగా జన్మించు అని శపిస్తుంది. ఆ హస్తి ఎంతగానో బాధపడి క్షమించమని అడగగా పార్వతీదేవి శాంతించి నీవు భూలోకంలోని దక్షిణ కైలాసంలోని పరమశివుణ్ణి పూజించు, ఆయనే నీకు ముక్తిని ప్రసాదిస్తారు అని చెప్పింది. ఇలా భూలోకంలో అడుగుపెట్టి ఆ హస్తి ప్రతిరోజు పరమశివుణ్ణి పూజించేవాడు. ఈ మూడు మూగ జీవాలు పూజ చేస్తున్నట్లు ఒకదానికొకటి తెలియదు. ఒకరోజు ఏనుగు పూజ చేసేప్పుడు సాలెగూడుని ఇంకా అక్కడ ఉన్న మణులన్నీ శుభ్రం చేస్తుంది. అది చూసిన సర్పానికి చాలా కోపం వస్తుంది. అప్పుడు ఆ సర్పము ఏనుగు తొండంలోకి చేరి అటు ఇటు తిరుగుతుంది. ఆ బాధని తట్టుకోలేక ఏనుగు తొండాన్ని శివలింగానికి కొట్టింది. దానితో లింగం పైన ఉన్న సాలెపురుగు మరణించింది. ఏనుగు పాము విషానికి మరణించింది. తొండం లోపలే ఉన్న సర్పం ఊపిరాడక మరణించింది. ఆ జీవుల భక్తికి మెచ్చి శివుడు వాటికి ముక్తిని ప్రసాదించారు. ఆ జీవులకి వరంగా ఆ పుణ్యస్థలానికి వాటి పేరుతోనే శ్రీకాళహస్తిగా ప్రసిద్ధి చెందుతుందని వరమిచ్చారు. శ్రీకాళహస్తిలో ఉన్న వాయులింగంని చూస్తే కింద భాగంలో ఏనుగు, మధ్య భాగంలో సర్పం, వెనక కింద భాగంలో సాలెగూడు ఉంటుంది. ఇక్కడ లింగానికి ప్రత్యేకంగా కర్పూరంతో అభిషేకం చేస్తారు. ఈ శివలింగానికి ఇంతకంటే అద్భుతమైన ఇంకో చరిత్ర ఉంది. పూర్వం పోతపిన్నాడు దగ్గర ఉడుమూరు అనే గ్రామం ఉండేది. అక్కడ నాగడు దత్త అనే బోయ దంపతులకు చాలా కాలం వరకు సంతానం కలగక బాధపడుతుంటారు. తరువాత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వల్ల తిన్నడు అనే బిడ్డ జన్మిస్తాడు. ద్వాపర యుగంలోని అర్జునుడు ఈ కలియుగంలో తిన్నడిగా అవతరించాడు. తిన్నడు రోజు వేటకు వెళ్ళేవాడు. ఒకసారి తిన్నడు శ్రీకాళహస్తి దగ్గర ఉన్న అడవికి వేటకు వెళ్తాడు. అక్కడ ఒక జింక కనిపిస్తే వేటాడి తినడానికి కాలుస్తాడు. ఆ జింకని తినాలని నీళ్ల కోసం వెతుకుతుంటాడు. అతనికి పూలతో అలంకరించిన శివలింగం కనిపిస్తుంది. చాలా రోజుల నుంచి శివుడికి నైవేద్యం పెట్టలేదని తిన్నడు తన దగ్గర ఉన్న మాంసాన్ని నైవేద్యంగా పెట్టాలనుకుంటాడు. శివుడికి అభిషేకం చేసి నైవేద్యం పెడదామని పక్కనే ఉన్న నది దగ్గరికి వెళ్తాడు. చేతిలో మాంసం ఉంది అని తన నోట్లో నీళ్లు తీసుకొనొచ్చి ఆ శివుడికి అభిషేకం చేసి మాంసాన్ని నైవేద్యంగా పెడతాడు. అలా ప్రతిరోజు అదే విధంగా శివుడికి పూజలు చేసేవాడు. అప్పట్లో శివగోచార అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. తిన్నడు శివుడికి చేసే పూజలను చూసి ఆయన చాలా బాధపడతాడు. ఆయన ఆ బాధకి తన తలని శివలింగానికి కొట్టుకొని చనిపోవాలని గట్టిగా కొట్టుకుంటాడు. వెంటనే తనకి అలా చెయ్యకు, పక్కన దాక్కుని చూడు అని వినపడుతుంది. అది విన్నాక శివగోచారుడు శివలింగం వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. ప్రతిరోజులానే తిన్నడు ఆ శివయ్యని పూజించడానికి నోట్లో నీళ్లు, చేతిలో మాంసం ఇంకా పూలతో వచ్చాడు. అప్పుడు ఆ శివలింగంలోని ఒక కంటి నుంచి రక్తం రావడం మొదలైంది. అది చూసిన తిన్నడు వెంటనే తన కంటిని తీసి ఆ రక్తం వస్తున్న లింగం కంటికి పెడతాడు. తరువాత రెండో కంటి నుంచి కూడా రక్తం వస్తుంది. వెంటనే రెండో కంటిని కూడా తీసి ఆ లింగానికి పెడతాడు. అది చూసిన ఆ శివయ్య తిన్నడి భక్తికి మెచ్చి ప్రత్యక్షమవుతాడు. తన కళ్ళని తిరిగి ప్రసాదిస్తాడు. ఇదంతా శివలింగం వెనుక నుండి చూస్తున్న శివగోచార తిన్నడి భక్తిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆ రోజు నుంచి తిన్నడు భక్త కన్నప్పగా మారాడు. శ్రీకాళహస్తి గర్భాలయం ముందు కన్నప్ప శిలను చూడొచ్చు. అలానే శ్రీకాళహస్తి ఆలయం వెనక కొండపైన కన్నప్ప ఆలయం కూడా ఉంటుంది. మీరు ఈ గుడికి వస్తే ఫ్రెష్ అవ్వడానికి గుడిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లేదు అని అనుకుంటే బయట హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు ఫ్రెష్ అవ్వడానికి. రూమ్స్ కావాలి అంటే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి రూమ్స్ స్టార్ట్ అవుతాయి. అలానే ఫుడ్కి నియర్ బై చాలా ప్లేసెస్ ఉన్నాయి. గుడిలో కూడా అన్నప్రసాదం పెడతారు. అలానే ఇక్కడ రాహుకేతు పూజకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఓన్లీ క్యాషే తీసుకుంటారు. గూగుల్ పే, ఫోన్ పే అంటూ ఉండదు. Temple timings morning six to nine. Temple పైన నుంచి వ్యూ చూడాలంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది. మీరు శ్రీకాళహస్తికి రావాలంటే ట్రైన్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలానే మీరు తిరుపతికి వచ్చినప్పుడు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. తిరుపతి నుంచి వన్ అవర్ బస్ జర్నీ ఉంటుంది. తిరుపతి బస్ స్టాండ్ నుంచి శ్రీకాళహస్తికి చాలా ఫ్రీక్వెంట్గా బస్సెస్ ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you all.